సమానం వెళ్తాం, సమానం తీసుకొని వస్తాను.
దగ్గరికి వెళ్ళు.
నువ్వు మాత్రం పెళ్లి చేసుకోవాలా, శుభ్రంగా ఉండాలా. నువ్వు తాగిసి తందనాలాడి తిరిగిసి ఇంట్లో తొంగు ఉంటే బాగోదు. నువ్వు ఏది కావాలంటే అడుగు. బాదం పప్పు కావాలా, జీడిపప్పు కావాలా, ఎండు బెక్కలు కావాలా, కరక్కాయలు కావాలా, నువ్వు అనుమానం పడక. కానీ నేను నువ్వు చూసి అందరు గెంతేస్తాను నిన్ను. కానీ శుభ్రంగా ఉండకపోతే నువ్వు తిను, ఇంట్లో బడో, నేను ఓడు వద్దండా.
నువ్వు శుభ్రంగా ఉండకపోతే
కానీ తిరుగుతాను, నేను చేస్తాను అంటే బాగోదా. ఎందుకు చెప్తాను తెలిసినా నీకోసం, నీకోసం చెప్తాను.
ఒరే మీ ఇద్దరు లగెత్తుకోండి రా.
కానీ మరొకరితో చెప్పలేదు. వినపడ్డదా?
జాగ్రత్తగా ఉండు.
అది అది జాగ్రత్తగా ఉన్నావా బాధ లేదు. లేదనుకో మరి నన్ను ఏడు చేస్తే నాకు తెలియదు. అర్థమైందా?
ఎత్తి ఎత్తి మంచిగా ఎత్తి వెళ్ళిపోండి.
వినిపించుకో. నేను అన్నాను కోపం పడకో. అది ఏటా ఎందుకు చెప్తాను ఆలోచన చెయ్యి, నీకోసం చెప్తా అన్నా.
మీసాలు బాగా పెంచుతాను.
ఇంకా తోలి.